No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఎనిమిది పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పిల్లలైతే క్వాలిటీలు చాలా బాగుంటాయని వివరించడం జరిగింది. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి, ఖచ్చితంగా డబుల్ బాడీలో వచ్చే పిల్లలుగా చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పిల్లలైతే హెల్దీగా క్వాలిటీ చాలా బాగుంటాయని చెప్పి వివరించడం జరిగింది. మొత్తం ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనిమిది పిల్లలు వయసులు చూసుకున్నట్లయితే యాభై ఐదు నుండి అరవై రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారండి. యాభై ఐదు నుండి అరవై రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు పిల్లల క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి వివరించడం జరిగింది. పిల్లలు బల్క్గా ఎనిమిది పిల్లలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది పిల్లలు బల్క్గా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని మనతో చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైటిల్ నెంబర్ కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.